thank you అపరోక్ష జ్ఞానులు నారదాంతులైన శ్రీ పురంధరదాసుల ఆరాధన మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గంలోని మల్దకల్ మండల కేంద్రంలో జరిగిన ఉత్సవాలలో వేద పాఠశాలలోని విగ్రహానికి అభిషేకాలు పూజలు నిర్వహించారు అనంతరం శేషదాసుల సన్నిధానంలో పల్లకి సేవలో స్వామివారి ఉత్సవ విగ్రహానికి ఊరేగింపు నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ప్రహ్లాదరావు ఈవో సత్య చంద్రారెడ్డి రమేష్ ఆచార్య రవి బాబురావు నాగరాజు శ్రవణ్ భక్తులు తదితరులు పాల్గొన్నారు

శ్రీనివాసాయ మంగళం నమోధవో నమోదేవో నమద్ధ్వ మహోద్గురో నచత్వాక్యా సమం శాస్త్రం నస్వ సమాం గురు మధ్వరాజగురుభ్యో నమ అప్పుడు పరమాత్మని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటాడు స్వామి కలియుగంలో ఈ వేదం అనేటువంటిది అందరూ కూడా నేర్చుకోలేడు సారాన్ని అందరూ కూడా గ్రహించలేరు కనుక ఏం చేస్తే కలియుగంలో భగవంతులందరికీ కూడా అవుతుంది అనేటువంటి ఒక విషయాన్ని పరమాత్మ దగ్గర విన్నవించుకుంటే అప్పుడు పరమాత్మను చెప్తాడు నారదుడా నీవు భూలోకంపై అవతరించే సమయం ఆసన్నమైంది కనుక ఈ ముల్లోకాలు ఏ విధంగా అయితే హరిభక్తిని ప్రచారం చేస్తూ మరియు ఏ విధంగా చేస్తున్నావో భూలోకానికి కలియుగంలో వెళ్ళి మరియు నీవు ఒక అవతారం ద్వారా వెళ్ళి అక్కడ కూడా నీ యొక్క అది అంటే దానికి ఎంత ప్రాముఖ్యత ఉందో నాదానికి కూడా అంత ప్రాముఖ్యత ఉంది అందుకే ఆయనకు నారదుడు అని పేరు వచ్చింది అంటే వీణ వాయించుకుంటూ నారదుని భగవంతుని అంటే సంగీతానికి అందువలన అనే కార్యక్రమాన్ని చెప్తూ హరి పదాన్ని భూలోకం పైన చెప్పాలనే ఉద్దేశం చెప్తే అప్పుడు కర్ణాటక ప్రాంతంలో ఒక వ్యాపారి అనేటువంటి శ్రీనివాస శర్మ అనేటువంటి ఒక వ్యాపారి ఒక ఆయన కేవలం ధనార్జనే చేస్తూ అంటే వ్యాపారం నవకోటి నారాయణ అని అనే పేరు తొమ్మిది కోట్లకు అన్ని కోట్లు కోట్లే అటువంటి ప్రదేశంలో వాళ్ళ గర్భం లోపల ఆ శ్రీనివాసుడు ఆజ్ఞతోని పరమాత్మ ఆజ్ఞతోని హరివాయు గురువులతోని ఆజ్ఞతోని ఆ యొక్క నారద భగవానుడు వారి గర్భముల అనేక సంవత్సరాల సంతానం కోరి వాళ్ళ సంతానం చేసిన వాళ్ళ సంతానం కలిగేసి మీ గర్భములో మరియు మంచి ఉద్భవం మరి సంతానం జరుగుతుందని చెప్పి వాళ్ళ ఇంట్లో వచ్చి చిన్నతనము నుండే సంగీత సాధన చేస్తూ సంసారం అనేటువంటి భవసాగరాన్ని విడిచిపెట్టి ఉన్న సమయంలో ఇంత విశేషమైనటువంటి ధన సంపాదన ఉంది వ్యాపారం చేస్తే బాగుంటుందని చెప్పి ఆ శ్రీనివాసరాయన అతని పేరు ఆ శ్రీనివాసరావుకు మరియు విశేషమైనటువంటి వివాహాన్ని జరిపినాడు ఎప్పుడైతే వివాహం అయిందో సంసారం అనేటు బంధనం చేత ధనం సంపాదించడంగా తండ్రిని వదిలి సపరేట్ వేరే వ్యాపారం చేస్తూ చేస్తాను ఆ వజ్రము వజ్రము ఉన్నటువంటి ముక్కురాయి ఆ వజ్రాన్ని ముక్కురాయి తీసుకొచ్చి ఆ బ్రాహ్మణికి దానం చేస్తాం తక్షణం బ్రాహ్మణుడు చాలా సంతోషపడి ఇంత విలువైనది ఇచ్చినాము కదమ్మా అంటే భక్తితోనిచ్చినాను స్వామి తీసుకువెళ్ళండి ఆ ముక్కురాయని అట్లే తీసుకొని చేతిలో ఉన్నటువంటి ముత్యాన్ని తీసుకొని వజ్రం ముక్కురాని తీసుకొని మళ్ళీ ఆయన అంగడికే వెళ్తాం ఏం స్వామి ఇప్పుడే చెప్పినాను కదా మళ్ళీ వారం రాండి అని చెప్పి సంతోషం దానికి రాలేదు ఒక ముక్కురాయి ఉంది దీన్ని కుదువ పెట్టుకోండి కుదువ పెట్టుకోండి అంటే ఆ ముక్కురాయిని చూసినాడు ఈ ముక్కురాయి అనేటువంటిది ఎవరిది నా భార్యది నా భార్య ఏ విధంగా ఎందుకు నన్ను అడగకుండా ఎందుకు దానం చేసింది అంటే భార్య ధర్మం ఏమంటే భర్త అడగకుండా దానం చేయకూడదు భర్త భార్య అనకుండా దానం చేయచ్చు అంటే నా భార్య ధర్మం తప్పింది అని చెప్పి ఎప్పు ఎమ్మండే ఆ ముక్కురాయిని తీసి బీరువాలో లోపల ఖజానాలో పెట్టి తాళం వేస్తాను నేను ఒక ఐదు నిమిషాలు ఇంటికి వెళ్ళేస్తా డబ్బు ఇక్కడ లేదు రెక్క వరకు ఇంటికి పోయిస్తాను అని వెళ్ళాను ఇంటికి పోయి పోతేనే వాకిట్లో పోయి భార్య చెప్పినాడు ఆ మన లక్ష్మీబాయిని గట్టిగా బాగా ఈరోజు ఏమంటే లేదండి నేను ముక్కులో ఉన్న ముక్కురాయి ఎక్కడ పెడిందంటే అది చాలా రోజులైంది నీళ్లు దిగింది ముక్కురాయి లోపల ఏమి అని నేను తీపియాలంటే మీరు అసలు అంటించుకోరు చెవులో ఉన్న కబ్బలు రూపలు అబద్ధం చెప్తారు స్నానం చేసిన తలార స్నా తలంటు స్నానం చేసినాను కనుక ఈ తలంటు స్నానం చేయడం వల్ల అవి తీసి రూపలు పెట్టినాను అని అట్లా తక్షణమే నాకు కావాలి ఇప్పుడు అది అరే ఎందుకుంటారు కూర్చోండి నీళ్ళు తాగండి కూర్చోండి ఎంత చెప్పినా సమాధానం పడతాడు ఆమెకు అర్థమైంది ఇక ఎవరు పెట్టుకోరు నా భర్తనే ఈ బ్రాహ్మణికి తీసుకుపోయి మళ్ళీ ఆయన దగ్గర ఇచ్చినాడు కదా నేను ఏం చేయాలని చెప్పి ఇక నాకు మరణమే శరణ్యము అనేటువంటి భావన వెంటనే ఆమె ఇంట్లో ఎన్నో వజ్రాలు ఉన్నాయి ఆ వజ్రాలని బాగా సానరాయికేసి నూరుతుంది అంటే వజ్రం అనేది ఎంత పవిత్రమో అంత విషం కూడా ఆ విషమైన వజ్రాన్ని బాగా సానరాయికేసి నూరుకొని ఆ తాగడా అనిపోతుంది ఆ గ్లాస్ ఎత్తుకొని తాగుతుంది ఆ ముక్కురాయి తక్కువ అట్లా పడింది చూస్తే లోపల ముక్కురాయిందని అంటే భర్త త్రిజోవర్లో పెట్టి తాళం వేసినట్టు ముక్కురాయి నిలబడింది అరే లోపలి తీసుకొస్తే ఇక కమ్మలు ఉన్నాయి ముక్కురాయని భర్తకిచ్చేసి ఆ ముక్కురాయ్యి చిత్రపెట్టుకున్నాడు నేను అక్కడ త్రిజోవర్లో పెట్టినటువంటి ముక్కురాయి వీడికి ఎట్లొచ్చా అంటే అప్పుడు భార్య చెప్తుంది డబ్బు డబ్బు అనుకుంటూ మీరు తండ్రికి పోటీగా నీకునే ఎక్కువ సంపాదిస్తా నేను నీవు నవకోటి నామాయణంతో శతకోటి నారాయణ అవుతా అని చెప్పి తనం సంపాదించిన ఇది నశ్వరం ఇది ఉండే దండగా లేకు దండగా ఏదో ఇప్పుడు కాలం గడపడానికి మాత్రం పనిచేస్తుంది తక్షణమే అక్కడ పెడతాడు అంత కూడా భగవంతుడు ఎందుకుంటాడు ఆ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి ఆ భగవంతుడు అక్కడ వెళ్ళిపోతాడు వీళ్ళు జ్ఞానవదం అయిందిరా అని ఆ వేసరాజు దగ్గర వెళితే ఆయన పురంధర విఠల అనేటువంటి ఒక నామకరణం శ్రీనివాస చర్మని పురంధర విఠలాన్ని నామకరణం చేసి ఆ అప్పటి నుండి హరిభజన